మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించే స్థాయి మంత్రి సంధ్యారాణికి ఉందా అని ఆంధ్రప్రదేశ్ మాజీ ఉప ముఖ్యమంత్రి పీడిక రాజన్నదొర ప్రశ్నించారు. అహంకారంతో మాట్లాడిన వారందరినీ ఎక్కడ ఉంచాలో రాష్ట్ర ప్రజలకు బాగా తెలుసని ఆయన అన్నారు. తన స్వగృహంలో విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి సూపర్ 6 హామీలు ఇవ్వడమే కారణమని, తీరా గెలిచాక కూటమి నేతలు మొహం చాటేశారని ఆరోపించారు. మంత్రి సంధ్యారాణి తన స్థాయిని మర్చిపోయి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పట్టణ కౌన్సిలర్లు గిరిరఘు, గొర్లె వెంకటరమణ, సింగారపు ఈశ్వరరావు, గిరి చిన్ని, కస్తూరి, రామకృష్ణ, శివ, బాలాజీ, రవి తదితరులు పాల్గొన్నారు.
1,45,000 కోట్లు, సుమారు 1,45,000 కోట్లు తీసుకున్నారు. మీరు తీసుకోలేకపోతే తీసుకోలేదు చెప్పండి. మేము చెప్పింది తప్పు అంటే మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది తప్పు అనుకుంటే, అలాగే ఇక్కడ రాజన్న ద్వారా మాజీ ఉప ముఖ్యమంత్రి చెప్పింది తప్పు అనుకుంటే మీరు ప్రజలకు చెప్పండి, మేమంతా తీసుకోలేదు తప్పు అని. అప్పు తీసుకున్న వాళ్ళు బటన్ నొక్కొచ్చు కదా, బటన్ నొక్కేసాడు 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 అని అంటున్నారు కదా, మీరు నొక్కొచ్చు కదా బటన్ అంటున్నారు. మీరు బటన్ నొక్కకుండా ఎవరు ఆఫ్ చేశారని అడుగుతున్నాం మిమ్మల్ని. తీసుకున్న డబ్బులు ఏం చేశారు అడుగుతున్నారు. అదే అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం అడుగుతున్నారు? తీసుకున్న డబ్బులు ఏం చేశారు? మా హయాంలో అప్పులు చేశామన్నారు. ఎంత చెప్పారు మీకు తెలుసు? 14 లక్షల కోట్లు జగన్ చేశాడని ముందు చెప్పారు, ఊరూరు తిరిగి చెప్పారు. అటు జనసేన అయితేనే, టీడీపీ చంద్రబాబు నాయుడు గారు అయితేనే, మీ సంజయ్ రెడ్డి గారు అయితేనే 14 నుంచి 11 లక్షలకు వచ్చారు, 11 లక్షల నుంచి 9 లక్షలకు వచ్చారు. ఇప్పుడు అన్ని కలిపితే ఆల్ది మోది అన్ని కలిపితే 7 లక్షల కోట్లు లోపే కదా, 6,45,000 కోట్లు అంటారు, ఇప్పుడు 7 లక్షల లోపు అనుకుందాం అసలు. మరి అబద్ధాలు కాదా మీరు చెప్పినవన్నీ కూడా? 14 లక్షల కోట్లను ప్రజలకి మాయ చేయించి ఓట్లు వేయించుకున్నారు. మీరు 10 లక్షల కోట్లు అని చెప్పేసి ఓట్లు వేయించుకున్నారు. అప్పులు చేసిన జగన్ జగన్ శ్రీలంక చేస్తున్నారు. దాని 9 లక్షల కోట్లు చేయించిన జగన్ చేశారు చేశారని ఓట్లు వేయించుకున్నారు. మరి మీ సంగతి ఏమిటి ఇప్పుడు అసలు? ఇప్పుడు మీరు